రైట్ సార్, మహారాష్ట్ర ఎన్నికల్లో అటు ఎన్డీఏ కానీ ఇటు కాంగ్రెస్ కానీ వరుస ప్రచారాలతో హోరెత్తిస్తోంది. ఆర్ఎస్ఎస్ ఉంది కాబట్టే విచ్ఛిన్న శక్తులు దేశాన్ని విడగట్టలేకపోయాయి. సో వైసీపీని మేము ఓడించలేరన్నారు, ఓడించి తీరాము, మేము అధికారంలోకి వచ్చామని అటు పవన్ కళ్యాణ్ అంటున్నారు. ఇటు దేశంలోని మహానగరాలు ఢిల్లీ, బెంగళూరు, కలకత్తా కానీ లేకపోతే హైదరాబాద్ కానీ bjp కి అసలు ప్రాతినిధ్యమే లేదు, mumbai లో కూడా వచ్చే స్థానం లేదు, మహారాష్ట్రలో ఖచ్చితంగా కాంగ్రెస్ వస్తుందని అటు సీఎం మాట్లాడుతున్నారు. సో వీళ్ళ ప్రచార హోరుపైన మీ విశ్లేషణ ఏంటి?
సహజంగానే తెలంగాణ నుంచి రా భాషా ప్రయుక్త రాష్ట్రాలప్పుడు తెలంగాణ నుంచి మూడు జిల్లాలు కర్ణాటకలో కలిపారు, ఐదు జిల్లాలు మహారాష్ట్రలో కలిపారు. ఈ మహారాష్ట్ర కలిసిన ఐదు తెలుగు జిల్లాల్లో తెలుగు వాళ్ళ యొక్క శాతం ఇప్పటికి కూడా తెలుగు భాష మాట్లాడే వాళ్ళు ఇరవై నుంచి ముప్పై శాతం మంది ఉన్నారు.
మహారాష్ట్రలో
తెలుగు తెలిసిన వాళ్ళు ఇంకెక్కువ మంది ఉన్నారు.
ఓకే.
కాబట్టి సహజంగానే తెలుగు నాయకుల్ని అక్కడ రెండు ఫ్రంట్లు, అటువైపు ఇటువైపు కాంగ్రెస్ ఫ్రంట్, bjp ఫ్రంట్ కూడా తెలుగు కన్నడ నాయకులు రప్పించుకుంటున్నారు. కాబట్టి దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఈ ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు కూడా పోవాల్సి ఉండే, రామ్మూర్తి నాయుడు చనిపోయాడు కాబట్టి పోలేదు. అటువైపు పవన్ కళ్యాణ్ వెళ్ళాడు, ఇటువైపు రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇంకా ఇతరులు కూడా వెళ్ళారు. కాబట్టి తెలుగు ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ముందు టార్గెట్ ప్రారంభించింది ఏంటంటే మోడీ అసలు కాంగ్రెస్ నాయకులు మహారాష్ట్ర వచ్చి ప్రచారం చేయటం అనవసరం, వాళ్ళు సిక్స్ గ్యారంటీ ప్రోగ్రాములు అమలే చేయలేదని చెప్పేసి మోడీ దాడి ప్రారంభించాడు. దానికి కౌంటర్గా రేవంత్ రెడ్డి ఛాలెంజ్ చేస్తున్నా, మేము ఆరు గ్యారంటీలు కొన్ని ఇంప్లిమెంట్ చేస్తాం, కొన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
అమలు చేస్తా
కాబట్టి మోడీ అబద్ధాల కోరు, గుజరాత్లో ఆయన చేసింది ఏందని మరో ప్రశ్న. మేము పదకొండు నెలల్లో యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చాం, ఈ పదకొండు నెలల్లో గుజరాత్లు ఇచ్చారా అని ప్రశ్నించాడు. ఇట్లా కౌంటరు ప్రతి కౌంటర్ అవుతుంది. ఇక పవన్ కళ్యాణ్కి వచ్చినప్పుడు, ప్రారంభించినప్పుడేమో రాజకీయాలకు వచ్చినప్పుడు చెగువేరా అన్న ఆదర్శం అని ప్రకటించాడు. ఇక్కడికి వచ్చే వరకల్లా ఆర్ఎస్ఎస్ అనే కాడికి వచ్చాడు. అంటే ఆచరణ వచ్చే వరకల్లా ఆచరణలో అధికారం చుట్టూ కొన్ని సిద్ధాంతాలు మారుతాయి, సిద్ధాంతాలు మార్చుకొని అధికారం చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వాస్తవ పరిస్థితులు ఎదురయ్యే వరకల్లా పవన్ కళ్యాణ్ థియరిటికల్గా వేసుకున్నటువంటి ఫ్రేము ఇవాళ మొత్తం మీద దాంట్లో క్రాక్ వచ్చింది. వచ్చి సనాతన ధర్మం మతాలను కాపాడేదని చెప్పేసి ఇట్లా కాస్త bjp వాళ్ళకన్నా ఎక్కువే మాట్లాడుతున్నాడు ఈ మధ్య పవన్ కళ్యాణ్. బహుశా ఫ్యూచర్కు ఒక ప్లాన్ ఉందేమో, ఏది bjp తో మరింత సమన్వయం చేసుకొని అవసరమైతే bjp లో చేరి ఒంటరిగా ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నాడా అనేది కూడా కొంతమంది అనుమానపడుతున్నారు. ఇప్పుడు ఇప్పటికీ చంద్రబాబు నాయుడు పొగుడుతున్నాడు, కానీ రానున్న కాలంలో ఇంకా అటువంటి ప్లాన్ ఏమైనా ఉందా అని చెప్పేసి జర్నలిస్టులకు అనుమానాలు వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మహారాష్ట్రలో bjp ఫ్రంట్ గెలిస్తే సహజంగానే పవన్ కళ్యాణ్కి కొంత క్రెడిబిలిటీ వస్తుంది, ఆడ పోయి ప్రచారం చేసాడు కాబట్టి. కాంగ్రెస్ గెలిస్తే మన రాష్ట్రం నుంచి పోయినటువంటి నాయకులకు కూడా కొంత క్రెడిబిలిటీ వచ్చే అవకాశం ఉంది.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఇక్కడైతే ప్రజలు మేము ఇది చేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చారు, ఎంతో కొంత ఏపీ అయినా తెలంగాణ అయినా ఓకే చేస్తుంది.
అక్కడ
బట్ ఇక్కడ చేస్తున్నారు కదా అని చెప్పేసి అక్కడ మహారాష్ట్ర ప్రజలు నమ్మి వాళ్ళ వాళ్ళ పార్టీలకు ఓటేసి గెలిపించే అవకాశం ఎంతవరకు ఉంటుంది? ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఎన్ని పథకాలు అమలు చేశారు, ఎన్ని గ్యారెంటీలు అమలు చేశారు అనేది అక్కడ ప్రజలకు తెలియదంటారా?
కొంత ప్రభావం ఉంటుందండి. మనకు కర్ణాటక ఎలక్షన్లో కర్ణాటకలో సిక్స్ ఫార్ములా గ్యారంటీ ఇచ్చిన తర్వాత ఆ ఎలక్షన్ ఆ ప్రభావం కాంగ్రెస్ గెలిచిన తర్వాత ఆ ప్రభావం తెలంగాణ మీద పడింది.
పడింది.
తెలంగాణలో కాస్త ఎంకరేజింగ్ సిచ్యువేషన్ కాంగ్రెస్కు దొరికింది. ఇవాళ కాంగ్రెస్ తెలంగాణలో ఆరు గ్యారెంటీలు కాదు కానీ ఉమెన్కు బస్సు అనేది ఒకటి మెయిన్ అచీవ్మెంటు.
అవును,
రెండోది రుణమాఫీ చేసే శక్తి భారతదేశంలో ఏ రాష్ట్రానికి లేదు.
అదొకటి చేశారు.
గెలవటం కోసం కాంగ్రెస్ వాగ్దానం చేసింది, అది ఇప్పుడు పెద్ద భారం అయిపోయింది తెలంగాణ ఎకానమీకి. ఇప్పటికే పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేశారు. ఇది మన బీఆర్ఎస్ ఉన్నాడు ఐదేళ్లలో కలిపి కూడా చేయలేదు. లక్ష మాఫీ అన్నారు, ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంటేజ్ అవి కూడా క్రెడిట్ కాలేదు, ఆఖరి సంవత్సరం మాఫీ ఇవ్వలేదు.
ఉద్యోగాలు ఇవ్వలేదు.
కాబట్టి ఇవన్నీ కాంగ్రెస్ గవర్నమెంటు కొంతమేరకు చేస్తున్న విషయాన్ని మహారాష్ట్ర ప్రజలకు చెప్తే అక్కడ వాళ్ళు వాళ్ళ ఫ్రంట్ కాంగ్రెస్ ఫ్రంట్ ఇచ్చినటువంటి సెవెన్ ఎయిట్ గ్యారంటీస్ మీద కొంత పాజిటివ్ ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంది. మోడీ అసలైతే అమలు చేయలేదు వీళ్ళు కర్ణాటకలో తెలంగాణలో అన్నప్పుడు చేశామని చెప్తే కొంత న్యూట్రల్ అవుతారు కదా.
అవును,
కాబట్టి ఆ విధంగా ఇవాళ రెండు ఫ్రంట్లకు కూడా తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగు తెలుగు నాయకులు పోయి ప్రచారం చేసి కొంత తెలుగు మాట్లాడే ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తారు.
రైట్
తర్వాత ఐదు జిల్లాలనే కాదు, ఇంకా సూరత్లో, అహ్మదాబాద్లో, తర్వాత బరోడాలో, బాంబేలో అనేక మంది బట్టల మిల్లులో పనిచేసే వాళ్ళు, ఇతర ఇతరత్ర పనిచేసి సెటిల్ అయినటువంటి కూలీలు ఉన్నారు, కార్మికులు ఉన్నారు.
రైట్
వాళ్ళ వాళ్ళకు కూడా కొంత ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశం ఉంది.
రైట్.